హలో అండి, వెండి పూజా సామాగ్రిని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా కొన్ని గోరువెచ్చని నీళ్ళు వేసుకొని
5 నిమిషాలు లేదా 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ సర్ఫ్ పౌడర్ మరి ఒక స్పూన్ టీ పౌడర్ వేసుకొని కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వాడని బ్రష్ కానీ లేదా ఏదైనా కొత్త బ్రష్ని కానీ మనం సామాన్లు తోముకోవడానికి ప్రత్యేకంగా పెట్టుకుంటాం కదా, దాంతోనే ఇట్లా ఆ పౌడర్ని ప్రతి వస్తువుకి ఇట్లా పట్టించేసుకొని మనం మళ్ళీ దాన్ని చేత్తోని బాగా తోమేసుకోవాలి. ఈ విధంగా తోమేసుకుంటే వస్తువులన్నీ కూడా చాలా ఈజీగా తెల్లగా వచ్చేస్తాయండి. తర్వాత కడుక్కొని వాటిని తుడిచిపెట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తాయి. ఈ విధంగా కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా సెకండ్ మెథడ్ వచ్చేసరికి మనం ఒక బౌల్లోకి ఇట్లా పూజ సామాన్లన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకున్నటువంటి పౌడర్ వేసుకొని వాటిని మునిగేంత వరకు వాటర్ పోసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని మనం ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక 5 మినిట్స్ వేడయ్యే వరకు ఇట్లా కలిపి 5 మినిట్స్ వేడయ్యే వరకు ఉంచుకోవాలి. దించుకొని వాటిని చల్లారిన తర్వాత చేత్తో సేమ్ ఒక స్క్రబ్బర్ తీసుకొని తోమేసుకుంటూ పక్కన ఒక బౌల్లో వాటర్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని కడిగి బాగా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని దాంతో బాగా మనం తుడిచేసుకోవాలి. అయితే ఇక్కడ ఏవైనా డిజైన్ ఉన్న వస్తువులు ఉంటే బౌల్స్ కానీ గ్లాసెస్ కానీ ఇట్లాంటివి బ్రష్తో తోమేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా నేనైతే మొత్తం వస్తువులన్నీ ఇట్లా తోమేసుకొని పక్కనే ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని వాటర్లో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను తుడిచేటువంటి క్లిప్ అయితే మిస్ అయిందండి. అప్పుడు ఆ బౌల్లో వేసేసుకున్న వాటిని అన్నిటిని బాగా క్లీన్ చేసేసుకొని మళ్ళీ వాటిని ఒక పొడి క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల వెండి వస్తువులు అనేవి చాలా తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఎక్కువ రోజులు కూడా బాగా వైట్గా ఉంటాయండి. ఇట్లా క్లీన్ చేసిన వస్తువుని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేనైతే క్లీన్ చేసుకున్న వస్తువులన్నీ కూడా ఏ విధంగా తలతల మెరిసిపోతున్నాయో మీరే చూడండి. చాలా ఈజీగా చాలా చక్కగా మనం ఈ క్లీన్ చేసుకోవడానికి ఈ మెథడ్స్ రెండు కూడా బాగా ఉపయోగపడతాయి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. చూసి కామెంట్ చేయండి. Thank you for watching video. Please చూసిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.